మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. దావీదు ఫిలిష్తీయుని హతం చేసి తిరిగి వచ్చినప్పుడు స్త్రీలు ఇజ్రాయేల్ ఊళ్ళన్నింటిలో నుండి తంబురలతోనూ సంభ్రముతోనూ వాద్యములతోనూ పాడుచు నాట్యమాడుచు రాజైన సౌలును ఎదుర్కొనుటకు వచ్చిరి. ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు ఆ వాద్యాల్ని వాయిస్తూ వారు పాడుతున్న పాట ఏంటంటే, సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలదియు శత్రువులను హతము చేసిరి. ఆ దినములలో ఓ గొప్ప కార్యాలు జరిగినప్పుడు, అద్భుతాలు జరిగినప్పుడు, లేదా యుద్ధంలో విజయం కలిగినప్పుడు ఇలాగ స్త్రీలు దేవుణ్ణి స్తుతిస్తూ పాటలు పాడుతూ అదొక ఆనవాయితీలాగా కొనసాగుతుంది. ఎందుకంటే నిర్గమకాండంలో 15వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, ఎర్ర సముద్రము చీలిన తర్వాత జనులందరూ సముద్రాన్ని దాటిన తర్వాత ప్రవక్త అయినటువంటి మిర్యాము తంబుర చేత పట్టుకొని స్త్రీలందరూ కూడా తంబురలతో నాట్యముతో ఆ దేవుని స్తుతించినట్టుగా మనం చూస్తాం అక్కడ. అదే సమయంలో న్యాయాధిపతుల గ్రంథంలో కూడా 11వ అధ్యాయంలో యెఫ్తా యుద్ధంలో విజయం పొంది తిరిగి వస్తున్నప్పుడు యెఫ్తా కుమార్తె 34వ వచనంలో యెఫ్తా కుమార్తె తంబురలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతన్ని ఎదుర్కొన్నట్టుగా అక్కడ రాయబడింది. ఇది ప్రజల మధ్యలో సాధారణమే అయినప్పటికీ సౌలుకు మింగుడుబడని ఒక అంశం ఏంటంటే, వారు పాడిన పాట బాగా విన్నాడనమాట. ఏం పాడుతున్నారు? సౌలు వేల కొలది దావీదు 10,000 కొలది హతం చేసిరి. ఈ మాట అతనికి వినసొంపుగా లేదు. వాస్తవంగా 18వ అధ్యాయంలో మొదటి 5 వచనాల్లో ఇదివరకే దావీదుకు యోనాతాను ప్రాణ స్నేహితుడయ్యాడు. తర్వాత సౌలు యొక్క సేవకులకు కూడా అతని మీద ఇష్టం కలిగింది. పంపిన ప్రతి చోట చాలా బుద్ధి కలిగి వివేకంగా అతడు కార్యాలు సాధిస్తున్నాడు. ఒకవైపున కుమారుడు ప్రాణ స్నేహితుడయ్యాడు, మరొక వైపున స్త్రీలు ఇలాగ పాటలు పాడుతున్నారు. సౌలు సేవకులు కూడా అతని మీద ఇష్టం కలిగి ఉన్నారు. ఇవన్నీ అంశాల్లో తన అంతరంగంలో ద్వేషము కలిగి నాట నుండి దావీదు మీద విషపు చూపు నిలిపాడట. 9వ వచనంలో ఈ మాట రాయబడింది, కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపినని. 10వ వచనంలో దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చి అతన్ని వెరిపిస్తోంది. ఇలా జరుగుతున్న పలుమార్లు దావీదే వీణ వాయిస్తున్నాడు, అతనికి ఉపశమనం కలుగుతోంది. కానీ ఈ తదుపరి సౌలు చేతిలో ఈట ఉన్నందున దావీదును గోడకు, ఆ సౌలు ఆ ఈటతో సహా గోడకు అతికించాలని బలముగా విసిరేశాడు. దావీదు 2 మార్లు తప్పించుకున్నాడట.
ఇక యెహోవా తనను విడిచిపెట్టి దావీదుకు తోడుగా ఉన్న సంగతి సౌలు చూచి ఆ విషయంలో భయం కలిగి ఇక నా ఎదురుగా ఈ దావీదు ఉండకూడదని అతనికి ప్రమోషన్ ఇచ్చాడు. అయితే ఈ ద్వేషం గురించి కాస్త మీకు వివరించక మునుపు ఇదే అధ్యాయంలో సౌలు పన్నినటువంటి కొన్ని కుట్రలు నేను మీకు చూపిస్తాను. సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయంలో 17 నుండి 24 వచనాలు మీరు చదివితే, దావీదును ఎలాగైనా తన అల్లుడుగా చేసుకోవాలన్న కోరిక తన దగ్గరున్న అధికారులతో వ్యక్తపరిచి రహస్యంగా దావీదుతో మాట్లాడి ఒప్పించమని పంపిస్తున్నాడు. అదేంటి, ఇంతకుముందే కదా దావీదంటే ద్వేషం కలిగింది, విషపు చూపు నేర్పాడు అంటున్నారు, ఇప్పుడు ఎందుకని తన కుమార్తెనిచ్చి వివాహం చేయాలనుకుంటున్నాడు? అధికార వాంఛ, రాజకీయ కుట్రలు ఏ స్థాయిలో ఉంటాయో మీరు ఆలోచన చేయండి. ఇతని ఉద్దేశం ఏంటంటే, ఫిలిష్తీయులు ఇజ్రాయేళ్లకు శత్రువులుగా ఉన్నారు కదా, కనుక ఇక ప్రజలందరి మధ్యలో చాలా ఫేమస్ అవుతున్నాడు, అందరి మన్ననలు పొందుతున్నాడు, సుబుద్ధిగా ప్రవర్తిస్తున్నాడు, కనుక నేనేదైనా కీడు చేస్తే అది నాకు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, కనుక శత్రువు చేతిలో పడి ఇతడు హతమవునట్లుగా దావీదు మీద ఫిలిష్తీయులకు ద్వేషం కలిగి వారికి శత్రువు కావాలంటే ఇతడు నాకు అల్లుడు కావాలి. తన సొంత కూతురు విధవరాలైపోయినా పర్వాలేదు, కానీ దావీదు మాత్రం చావాలన్నది సౌలు తాత్పర్యం. మీరు 25 నుంచి 27 వచనాలు గమనించండి. అందుకు సౌలు ఫిలిష్తీయుల చేత దావీదును పడగొట్టవలనన్న తాత్పర్యం గలవాడై రాజు ఓలిని కోరక రాజు శత్రువుల మీద పగ తీర్చుకొనవలనని ఫిలిష్తీయుల 100 ముందోళ్ళు కోరుచున్నాడని దావీదుతో చెప్పుడనెను. కనుక దావీదు ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళాలి, ఆ ఫిలిష్తీయుల చేతిలో అతడు హతమవ్వాలని ప్లాన్ వేస్తున్నాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కనుక అతడు వెళ్ళాడు, ఆ అంశాన్ని సాధించాడు, సౌలు కుమార్తె అయిన మీకాలును వివాహం చేసుకున్నాడు. ఇక దేవుడు అతనికి తోడుగా ఉండుట, తన సొంత కుమార్తె దావీదును మీకాలు ఎక్కువగా ప్రేమించుట, ఇది చూసి ఇంకా మిక్కిలి దావీదంటే సౌలుకు భయం కలుగుతుంది. మీకు ఒక మాట చెప్పాలి, నిష్కారణ ద్వేషము. ఈ మాట విన్నారా? నిష్కారణ ద్వేషము అంటే మన వైపున కారణమేమి లేకుండా, తప్పిదమేమి లేకుండా ప్రజల ద్వారా ద్వేషించబడటం. అదెలా సాధ్యం అనుకుంటున్నారా? ఓ మాట చదువుతాను. ఆదికాండం 37వ అధ్యాయంలో 20వ వాక్యం. వీణ్ణి చంపి ఇక్కడున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగం వీని తినివేసినని చెప్పుదము, అప్పుడు వీని కలలేమగునో చూతము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. ఎవరు? యోసేపు కదా. 2 మార్లు కలలు కన్నాడు. ఆ కలల్లో అన్నదమ్ముల కంటే, తల్లిదండ్రుల కంటే తన ఉన్నతమైన స్థితిలో ఉన్నట్టుగా ఆ కల భావం. ఇది ఈ కలను విన్న అన్నదమ్ములు కోపంతో రగిలిపోయి ఆ దినం నుండి ద్వేషాన్ని పెట్టుకున్నారు. ఆ దర్శనాన్ని, కలను దేవుడిచ్చాడు కదా, ఆ చిత్తం ఏంటో ఎదురు చూద్దాం, ప్రార్థన చేద్దాం, కనిపెట్టాం అన్న ఆలోచన లేదు.
మన కొరకే మన కుటుంబములో ఒకరిని దేవుడు హెచ్చిస్తున్నాడన్న వివేకం వారికి కలగలేదు. ఈ కలలు కనేవాడు ఏం చేస్తాడో ఇక మీద చూద్దాం, వీడిని చంపేద్దాం అంటున్నారు సొంత అన్నదమ్ములు. ధర్మశాస్త్రాన్ని బోధిస్తూ సమాజ మందిరాల్లో అగ్రస్థానాలు ఏర్పరచుకున్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు ఎందుకని యేసును చూస్తే కోపంతో రగిలిపోతారు? ఎందుకు యేసు మీద అంత ద్వేషాన్ని సంపాదించుకున్నారు? యోహాను సువార్త 11:47లోను యోహాను సువార్త 12:19లో రాయబడిన అంశాలు ఏంటంటే, ఈ ప్రధాన యాజకులు, పరిసయ్యులు ఒక సభను ఏర్పాటు చేసుకొని మనం ఏం చేస్తున్నాము, ఈ మనుషుడు అనేక సూచక్రియలు చేస్తున్నాడు, మనం ఇలాగనే చూస్తూ మౌనంగా ఉండిపోతే ప్రజలందరూ ఆయన యందు విశ్వాసం ఉంచుతారు, అప్పుడు మనకున్న ఈ స్థానాలన్నీ మనం పోగొట్టుకుంటాము. అలాగే అనేక ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఈ 12వ అధ్యాయంలో 19వ వచనంలో అంటారు, కావున పరిసయ్యులు ఒకరితో ఒకరు మన ప్రయత్నములు ఎట్లు నిష్ప్రయోజనమైపోతున్నాయో చూడండి, ఇదిగో లోకము ఆయన వెంట పోతూ ఉన్నది, ఇక ఏం చేయాలి మనం అని మాట్లాడుకుంటున్నారు. స్టెఫెనునైనా, అపోస్తులనైనా, క్రీస్తునైనా నేటి వరకు జరుగుతున్న హతసాక్షుల వెనుక గల కారణం ఏంటి? సత్యమునకు భిన్నముగా స్థాపించబడినటువంటి దుర్గములన్నీ కూలిపోతాయనే భయం, అందుకే నిష్కారణ ద్వేషం. ఇంకాస్త లోతుగా ఆలోచిస్తే ఒకప్పుడైనా ఇప్పుడైనా రెండు దేశముల మధ్య ఈ ద్వేషాన్ని, పగను మనం చూస్తుంటాం. రెండు రాజకీయ పార్టీల మధ్యలో ఈ ద్వేషాన్ని మనం ఎక్కువగా గుర్తిస్తుంటాం. ఇంకా బంధువుల మధ్యలో, దాయాదుల మధ్యలో, రెండు కుటుంబాల మధ్యలో, వర్గముల మధ్యలో ఈ ద్వేషం రగులుతూ ఉంటుంది. అయితే సిగ్గుచేటు ఏంటంటే సంఘముల మధ్యలో, సేవకుల మధ్యలో కూడా ద్వేషం ఉండటం. క్రీస్తును, క్రీస్తు యొక్క సత్యాన్ని అనుసరిస్తున్నటువంటి సార్వత్రిక సంఘమునకు ఇదివరకే అనాది కాలం నుండి శత్రువులు ఉన్నారు, ద్వేషిస్తున్నారు. అందరము ఐక్యతగా ఉంటే దాన్ని ఎదిరించుకోగలుగుతాం. కానీ ఇప్పుడు డినామినేషన్ పేరు మీద సంఘములలో, సేవకుల మధ్యలో కూడా ఉన్నటువంటి ఈ ద్వేషాన్ని తీసివేయకపోతే, ఒక మాట వినండి, ద్వేషం అనేది ఎదుటివాని కన్నా ఎక్కువగా నిన్నే నాశనం చేస్తుంది, జాగ్రత్త. సౌలు దావీదు మీద నానాటికి ద్వేషాన్ని, పగను, ప్రతీకారాన్ని పెంచుకుంటూ నానాటికి ఇదిగో సన్నగిల్లిపోతూ వచ్చాడు. దేవునికి వ్యతిరేకమవుతూ వచ్చాడు, దేవునికి శత్రువు అవుతూ వచ్చాడు. ఒకనాడు దేవునికి సంపూర్ణంగా దూరం అయిపోయాడు. పౌలు గలతీ సంఘంతో హెచ్చరిక చేస్తున్నప్పుడు శరీర కార్యాలు స్పష్టంగా ఉన్నాయని చెబుతున్నప్పుడు ఆ శరీర కార్యాల్లో 20వ వచనంలో మనం గమనిస్తే ద్వేషము, కలహము కూడా కనపడతాయి. ఇది చిన్నగా ప్రారంభమవుతుంది, చిన్నగానే అనిపిస్తుంది, కొరుకుడు పుండులాగా ఇది ప్రాకుతుంది. కోపము, ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారము, డంబము ఏమైనా చెప్పండి, ఇవి ఆత్మ నియమమునకు వ్యతిరేకమైనవి. ప్రార్థిస్తూ ఉన్నా, వాక్యము చదువుతూ బోధిస్తూ ఉన్నా, సేవ కొనసాగిస్తూ ఉన్నా, మనకంటే కాస్త మెరుగ్గా కనపడుతున్నటువంటి వ్యక్తులను కానీ, విశ్వాసులను కానీ, సేవకులను కానీ, సంఘాలను చూస్తున్నప్పుడు మనకు తెలియకుండానే లోపల కలుగుతున్న ఈ ద్వేషం పసిగట్టి నువ్వు తీసివేయకపోతే అది పనిగట్టుకొని నిన్ను పూర్తిగా నాశనం చేస్తుంది. ప్రేమ కలిగి సత్యము చెబుతూ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుముగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ కృప కలుగునుగాక. God bless you. God bless you.